అమ్మా, మీకు అన్ని చేసినాం తల్లి. అన్ని రకాలైనటువంటి పూజలు గత తొమ్మిది రోజులుగా అన్ని పూజలు చేస్తున్నాం తల్లి. మమ్మల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది తల్లి. మమ్మల్ని శా- మీరు శాంతిని మమ్మల్ని తప్పక కాపాడాలి తల్లి.
నేను కాళినై వెలిసిన, సింహవాహిని వెలిసిన, నాకు ఆనందంగా సంతోషంగా మీరు అందించిన పూజలు నేను అందుకున్నారా బాలుడా. సంతోషమే, ఆనందమే.
అమ్మా,
నేను పొలిమేర చుట్టూ తిరుగుతూనే ఉన్నా, నా పిల్లలను నేను కాపాడుకుంటూనే ఉన్నా. కానీ మీరు చేసిన పాపాల వల్లనే ఈ దుష్ట ఆలోచనలు, దుష్ట బుద్ధులు జరుగుతున్నాయి రా బాలుడా.
అమ్మా, మీరు ఏం పూజ
మత్తు పదార్థాలు తీసుకొని తల్లిదండ్రికి లేకుండా, కన్న పిల్లలకు లేకుండా పోతున్నారు కదరా బాలుడా. అది మీరు చేసుకున్న పాపము, నేను చెప్పినది కాదు బాలుడా.
అమ్మా అమ్మా, మీకు ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం తల్లి. మా ఆడపడుచులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు తల్లి. మీరు మీరు చెప్పిన క్రమంగా మేము పూజలు చేయడానికి సిద్ధంగా, ఏం చేయమంటే చేస్తాం సిద్ధంగా ఉన్నాం తల్లి. మీరు మమ్మల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీరు ఏం చేయమంటే చేస్తాం సిద్ధంగా ఉన్నామమ్మా.
ఆనందము, సంతోషము. నాకు గడప గడప నుంచి సాకలు రావాలి, యాపరిళ్ళతోటి సాకలు పెట్టాలి, పప్పు బెల్లాలు వాయినాలు ఇచ్చుకోవాలి.
తప్
శుక్రవారము, మంగళవారము, గురువారము రోజు పసుపొట్టులు ఇచ్చుకొని ముత్తైదువులు నా దగ్గర వచ్చి ఆరతి ఇచ్చి వాళ్ళ ఇంటి శాంతి కోసము వేడుకోవాలి వాళ్ళుడా.
తప్పకుండా తప్పకుండా చేస్తామమ్మా. నువ్వు చెప్పింది అన్నీ చేస్తామమ్మా. అమ్మా, ఈ దేవాలయ విస్తరణ గురించి చెప్పండి అమ్మా. చాలా సంవత్సరాల సంది పెండింగ్ ఉంది. మీరు మీరు మాకు శక్తి ఇస్తేనే మేము కట్టగలుగుతామమ్మా. ఖచ్చితంగా ఈ సంవత్సరం అన్నా ఈ దేవాలయ విస్తరణ కావాలమ్మా. మీరు మమ్మల్ని ముందుంచి నడిపించాలి తల్లి.
నేనున్న దగ్గరనే ఉంటా బాలుడా, నన్ను మాత్రం ఎక్కడ కలపకూడదు. మీరు నచ్చినట్టు విధంగా, మీరు ఆలోచన చేసిన విధంగా, మీరెంత పెద్దగా చేసుకుంటే అది మీ బాధ్యత. కానీ నేను ఎక్కడున్నానో అక్కడనే ఉంటా. మీరు చేసే ఆలోచనకు నేను దారి చూపిస్తా, అడిగేసట్టు చేస్తా, మీకు ఆలోచన ఇస్తా, తోడు నీడ కలలో నీడలో వచ్చి అన్ని చూపిస్తా బాలుడా.
తప్పకుండా మీరు.